Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. Akkineni Nagarjuna కుమారుడు నాగచైతన్య, సినీ హీరోయిన్ సమంత పెళ్లి డేట్ కోసం అభిమానులు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఎట్టకేలకు చైతు సమంత పెళ్లికి ముహూర్తం ఖరారు అయింది. త్వరలోనే వీళ్లు పెళ్లిపీటలెక్కబోతున్నారు. తాజాగా జియో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి హాజరైన నాగచైతన్య పెళ్లి డేట్ బయటపెట్టాడు. అక్టోబర్ 6న తమ వివాహం జరగనున్నట్లు చెప్పారు చైతు. సమంతతో కలిసి రొమాంటిక్ సినిమా తీయడానికి ఇష్టపడుతున్నానని, తను ఉత్తమ నటుడు, వ్యక్తిగా ఎదగడానికి ఫిల్మ్ఫేర్ ప్రేరణ కల్పించిందని ఆయన చెప్పారు. ఏం మాయ చేసావే చిత్రం షూటింగ్లో స్నేహితులైన చైతు సమంత ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. ఈ ఏడాది జనవరిలో వీరిద్దరి నిశ్చితార్థం కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. ప్రస్తుతం వీరిద్దరూ తమ సినిమా పనులతో బిజీగా ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.